డ్యూరింగ్ pregnancy ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బేబీ హెల్తీగా ఉంటారు అండ్ మదర్ కూడా హెల్తీగా ఉంటారు? ఆ తర్వాత ఎందుకంటే ఫీడింగ్ అదంతా ఉంటుంది కదా, సో ఆ టైంలో మదర్ హెల్తీగా ఉంటేనే బేబీ కూడా హెల్తీ గ్రోయింగ్ ఉంటుంది. సో అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
బేసిక్గా ఫుడ్ అనేది వాళ్ళ వాళ్ళ వెయిట్ ప్రకారంగా డిటర్మిన్ చేస్తామమ్మా. ఎందుకంటే ఒక యావరేజ్ వెయిట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మదర్ 5'2 to 5'4 height ఉన్నారు అండ్ ఆల్రెడీ pregnancy స్టార్ట్ అయ్యేటప్పటికే తను 65-70 kgs wait ఉన్నారనుకోండి. సో అప్పుడు వాళ్ళకి మనం టోటల్ pregnancy లో ఇచ్చే వెయిట్ గెయిన్ ఎంత అంటే 9 to 10 kgs వరకు పెరగమని చెప్తాం. అదే గనక ఆ మదర్ అండర్ వెయిట్ ఉన్నారనుకో, అప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళకి 12 to 15 kgs పెరగమని చెప్తాం. Under weight in the sense వాళ్ళు ఓన్లీ 40 kgs ఉన్నారు, 45, 50 అట్లా. ఇదే గనక వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, 75-80 kgs దగ్గర pregnancy స్టార్ట్ అయింది, అప్పుడు వాళ్ళని 7 to 8 kgs మాత్రమే పెరగమని చెప్తాం. దీని ప్రకారంగా వాళ్ళకి డైట్ మనం అడ్వైస్ చేస్తాం.
అలా ఉంటుందా? నార్మల్గా pregnant అవ్వగానే ఏం తినాలనిపిస్తే అది తినండి తినండి అని చెప్పి పెడుతూ ఉంటారు కదా ఇంట్లో. సో అలా తినొద్దు అనమాట, జాగ్రత్తగా తినాలి.
అలా అస్సలు జాగ్రత్తగా తినాలి. సో దానికి ఎందుకు అనంటే ఎప్పుడైతే మనం వెయిట్ గెయిన్ కరెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతామో బేబీ హెల్దీగాను ఉంటారు, బేబీ వెయిట్ గెయిన్ కరెక్ట్గా ఉంటుంది, నీకు నార్మల్ డెలివరీ అవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. అదే కనుక నువ్వు ఎంటైర్ pregnancy లో ఒక 20-25 kgs పెరిగిపోయారనుకోండి, అప్పుడు నార్మల్ డెలివరీస్ రేట్ తగ్గిపోతాయి. అది కూడా one of the reason C sections అవ్వడానికి. ఎందుకు అని అంటే వాళ్ళ వెయిట్ గెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల హార్మోన్స్ అన్నీ కూడా డిఫరెన్స్ అయిపోతాయి, ఇంబ్యాలెన్స్ అయిపోతాయి.
ఇంబ్యాలెన్స్
అట్ the same time మనం మెడికేషన్స్ ఏం పెట్టినా సరే సరిగ్గా పెయిన్స్ రావు, సరిగ్గా ప్రోగ్రెస్ ఉండదు. సో అట్లాంటప్పుడు ఆ కేసెస్లో సి సెక్షన్ అయ్యే రేట్ ఎక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళకి ఏం చెప్తామంటే try to maintain your weight as much as possible throughout the pregnancy. And తర్వాత డెలివరీ అయిన తర్వాత అదంతా తగ్గించుకోవడం కూడా కష్టమే. దాని బదులు ఉన్న pregnancy లోనే కావాల్సినంతే పెరిగామనుకో వీలున్నంత వరకు.
అంటే అంత పెరగడం మన వెయిట్ గురించి అంటే బేబీ హెల్దీ ఉండాలి అని అంటే ఎంత తినాలి, అలాంటివి ఏమైనా ఉంటాయా మళ్ళీ?
బేబీ హెల్దీగా ఉండేటట్టుగానే చెప్తున్నానమ్మా. సో ఒక 10 kgs weight gain అంటే అది ఒకే రోజు జరగదు. ఫస్ట్ 3 months of pregnancy అనుకో, 1 kg పెరగనా లేకపోతే ఒక 3 kgs తగ్గినా ఏమీ కవ్వదు. ఫస్ట్ 3 months పెద్దగా ప్రాబ్లమ్స్ రావు. ఫోర్త్ మంత్ దగ్గర నుంచి 7th month వరకు వాళ్ళని ఇంకొంచెం క్యాలరీస్ ఇంక్రీజ్ చేయమని చెప్తాం. సో ఇప్పుడు ఒక 1500 క్యాలరీస్ తింటున్నారు అనుకోండి స్టార్టింగ్లో, then go up till 1800, 300 add చేసుకోండి. మళ్ళీ మీ 7th నుంచి 9th month వరకు ఇంకొక 300 to 500 calories add చేయండి. ఈ 300 క్యాలరీస్ అనేది ఏంటి? యాడ్ గుడ్ ఫుడ్, ఒక కప్ ఆఫ్ మిల్క్, ఒక 2 ఎగ్ వైట్స్, లేదంటే కనుక ఒక bowl of sprouts, green leafy vegetables extra తీసుకోవడము, ఒక extra meal evening 4-5 o'clock ఒక శాండ్విచ్, ఒక సమ్ కైండ్ ఆఫ్ రోల్ లాంటిది తింటాము అది.
ఎక్స్ట్రా ఫుడ్ అంటే స్వీటు, హాటు అయన్నీ బిర్యానీ అయి కాదు.
బిర్యానీ. <laughs>
Extra food is healthy food.
అది.